నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ Sridhar Nallamothu గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, జనరల్గా ఇది ఒక యూనివర్సల్ ప్రాబ్లం అనుకోవచ్చేమో. పిల్లలు పేరెంట్స్ బాండింగ్ గురించి మనం మాట్లాడదాం. స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి, పిల్లలు బిజీ బిజీగా స్కూల్స్కి వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే నేనేమనుకుంటానంటే, నా కూతుర్ని నేను ప్రేమించినంతగా ఎవరూ ప్రేమించరేమో అని చెప్పేసి నేను అనుకుంటాను. Because she my daughter. And నా హస్బెండ్ కూడా అలాగే అనుకుంటారు. కాకపోతే ఏంటంటే చాలామంది మీలాంటి వాళ్ళు ఈ మధ్యన చెప్తుంది ఏంటి అంటే, it is completely అది ఒక ఫీలింగ్ మాత్రమే, మీరేం అంత ప్రేమించట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. అలా ఎలా చెప్తారు సార్ అసలు?
ఎందుకంటే వాస్తవంగా ప్రేమ అని చెప్పేసి అంటుంది ఏదైతే ఉంటుందో, యాక్చువల్గా బేబీ పుట్టిన తర్వాత ఫస్ట్ ఇన్స్టెన్స్ చేతిలోకి తీసుకున్నప్పుడు నిజంగా చాలా స్వచ్ఛమైన ప్రేమ అనేది అప్పుడు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత పిల్లలు ఒక 3 మంత్స్ 6 మంత్స్ ఎదిగొచ్చి మెల్లగా వచ్చేటప్పటికి 5-6 ఇయర్స్ వచ్చేటప్పటికి యాక్చువల్లీ వాళ్ళు చిన్నప్పుడు మనం చూపించిన ప్రేమ వాళ్ళ మీద ఈరోజు చూపించడం జరగదు. 5-6 ఇయర్స్ వస్తూ ఉండే కొద్దీ జరగదు. ఎందుకు జరగదో చెబుతాను. ప్రతి పేరెంటు ఇదేదో సంథింగ్ క్రిటిసైజ్ చేస్తున్నట్లు కాకుండా ప్రాక్టికల్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఏం జరుగుతుందంటే పిల్లలు ముద్దు ముద్దుగా మన కంట్రోల్లో ఉండటం స్టార్ట్ ఉంటే, అంటే అది ఆడుకోవద్దు, అలా చేయొద్దు, ఇలా చేయొద్దు, అది ఇది అని చెప్పేసి చెబుతుంటే వాళ్ళు సరే అమ్మ సరే నాన్న అని చెప్పేసి అని అలాగా బుద్ధిగా పక్కకి వెళ్ళిపోయేసి చాలా పద్ధతిగా అలా ఉంటే కనుక ఆటోమేటిక్గా అప్పుడు వాళ్ళంటే చాలా ఇష్టం ఏర్పడింది. వాళ్ళు మాట వినకపోతే కనుక అంతే కోపం వచ్చింది.
ఎస్.
సో ఇక్కడ జరుగుతుంది ఏంటి, వాళ్ళ మీద ప్రేమ కాదు, వాళ్ళ మీద సెన్స్ ఆఫ్ కంట్రోల్. ఒకళ్ళు మన అదుపాజ్ఞల్లో ఉండి మన యొక్క అధికారాన్ని చెలాయించేటానికి ఒకళ్ళు ఉంటే కనుక మనిషి అహం సంతృప్తి పడుతుంది.
దానికోసం హస్బెండ్స్ ఉన్నారుగా.
అది కూడా చెబుతాను, అది కూడా మీకు స్టెప్ బై స్టెప్ చెబుతాను. ఫస్ట్ పిల్లల గురించి చెబుతాను.
ఓకే.
సో అందుకని ఏదైనా కూడా సహజంగా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి అనుకోండి, రకరకాల ఎమోషనల్ ఇష్యూస్ ఉంటూ ఉన్నాయి అనుకోండి. సో ఏదైనా జరగాల్సిన విషయాలు, ఫైనాన్షియల్ విషయాలు, లేకపోతే ఇంకొకటో ఫ్యామిలీ బాండింగ్స్, వీటన్నిటిలో కూడా ఇబ్బందులు ఏర్పడటం, లేదా మెంటల్ స్ట్రెస్లో ఉన్నారనుకోండి. సో ఆ టైంలో దాన్ని ఆ స్ట్రెస్ మొత్తాన్ని రిలీవ్ చేసుకోవాలంటే ఆటోమేటిక్గా ఆ మూమెంట్కి ఎవరో పాప పాప బాబు వచ్చేసి ఏదో సంథింగ్ అడిగితే కనుక వాళ్ళ మీద కసురుకోవడం జరుగుతుంది. సో ఆ కసురుకోవడం అనేది ఏమనుకుంటున్నాము, మనం బిజీగా ఉన్నాం కాబట్టి ఆ మూమెంట్లో ఎక్స్ప్రెస్ చేసాం కానీ అనుకుంటున్నాం, కానీ you are relieving something, some energy blockage వాళ్ళ రూపంలో రిలీవ్ చేసుకుంటూ ఉంటున్నారు.
ఓకే. బట్ పిల్లలు కూడా అంతే స్మార్ట్గా ఉన్నారు కదా సార్. పేరెంట్స్ ఏమన్నా అరవగానే ఇప్పుడు పిల్లలు కూడా బెదిరించడం నేర్చుకున్నారు కదా.
అది చెబుతాను. ఈ లోపల ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళని చూద్దాం. పిల్లలు లేని వాళ్ళు వచ్చేటప్పటికి ఈ ఎమోషనల్ స్ట్రెస్ని రిలీజ్ చేసుకోవడం కోసం పెట్స్ని పెంచుకోవడం చూస్తూ ఉన్నాం. సో ఇండైరెక్ట్గా జరుగుతుంది ఏంటి, మన యొక్క అక్యుములేటెడ్ థింగ్స్ అంతా కూడా ఎక్స్‌ప్రెస్ చేయాలంటే గనక, షేర్ చేసుకోవాలంటే గనక మనకంటే వయసులో తక్కువ, అట్ the same time మనం ఏమన్నా కానీ పడేలాగా, అట్ the same time ఇంకా చెప్పాలంటే చాలామంది పేరెంట్స్ చిన్నప్పటి నుంచి డ్యాన్సు రకరకాలు నేర్పిస్తూ ఉంటారు పిల్లలకి. సో, వాస్తవంగా పిల్లలు కూడా కొంతమందికి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా ఫ్లెక్సిబుల్ బాడీ ఉంటుంది కాబట్టి, లేకపోతే సింగింగ్‌లో కూడా వాళ్ళ వాయిస్ అంతా చాలా బావుంటుంది కాబట్టి, ఆటోమేటిక్‌గా వాళ్ళు కూడా బాగా పెర్ఫార్మ్ చేస్తూ ఉంటారు. పేరెంట్స్ అలా ఫలానా స్కూల్‌లో జాయిన్ చేసి, ఫలానా క్లాస్‌లో జాయిన్ చేసేసి, డ్యాన్స్ క్లాస్‌లో జాయిన్ చేసేసి, బలవంతంగా పంపించడం తప్పించి చాలా 10 to 20% of the పిల్లలు మాత్రమే వాళ్ళకి వాళ్ళుగా నాకు అది కావాలి, ఇది కావాలని చెప్పేసి అడిగేవాళ్ళుంటారు. మిగతా 80%ని ఎవరు ప్రొవోక్ చేస్తున్నారు? అక్కడ జాయిన్ అవ్వు సో అని చెప్పేసి బలవంతంగా తీసుకెళ్ళి జాయిన్ చేస్తుంది. ఎందుకు జాయిన్ చేస్తున్నారంటే కేవలం వీళ్ళు చిన్నప్పటి నుంచి ఏదో చేయాలని చెప్పేసి అనుకున్నయంతా కూడా వాళ్ళు చేయలేకపోయినయి వీళ్ళ రూపంలో తీర్చుకోవాలని.
సార్, మీరు ఇలా ఎందుకు ఆలోచించట్లేదు? మేము అదంతా చేయలేకపోయాం కాబట్టి మా పిల్లలకి the best ఇవ్వాలని చెప్పి మేము ఇవి చేపిస్తున్నాము అని చెప్పేసి అనుకోవచ్చు కదా!
ఎగ్జాక్ట్‌లీ చూద్దాం. ఇప్పుడు చాలామంది మనుషులకి, ఎందుకంటే పేరెంట్స్ నుంచి అవ్వట్లేదు, చాలామంది మనుషులకి అర్థం కాని విషయం ఏంటంటే భూమి మీదకి వచ్చిన ప్రతి సోల్‌కి ఏజ్‌తో సంబంధం లేకుండా ప్రతి సోల్‌కి తన ఇష్టానుసారం తన ఫ్రీ విల్‌తో బతికే స్వేచ్ఛ ఉంటుంది. ఆ స్వేచ్ఛ ఉన్నప్పుడు మాత్రమే నిజమైన జీవితం. సో, ఫ్రీ will అంటే ఏంటి? ఉదాహరణకి పెయింటింగు ఇష్టం లేదు అనుకోండి పిల్లాడికి. సో, ఇష్టం లేదంటే పెయింటింగ్ నేర్చుకో అని చెప్పేసి బలవంతంగా నేర్పించడం మొదలు పెడితే కనుక అతను ఫ్రీ విల్‌కి విరుద్ధంగా ప్రవర్తించినట్లే. ఇంత సటిల్ అండర్‌స్టాండింగ్ చాలామంది పేరెంట్స్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి బాగా ఇష్టమైన ఇది నేర్చుకుంటాను, అది చేస్తాను, ఇది చేస్తా అంటే కనుక then you support. అది 100% హర్షించదగింది. వాళ్ళకి ఇష్టం లేకుండా మీ ఇష్టాలను వాళ్ళ మీద రుద్దాలని చూడటం. సో, చాలామంది పేరెంట్స్ మనం చూస్తే ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత యూఎస్ వెళ్ళాలి, సంపాదించాలి, నువ్వు ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసి బలవంతంగా పంపించడం కావచ్చు. వాళ్ళ మీద ఏదో ఇష్టం అని చెప్పేసి అనుకుంటున్నాం మనం. వాళ్ళ కెరీర్ వాళ్ళకి ఏదో రెక్కలు వచ్చినాయి, సరే మనం వాళ్ళ మీద డిపెండెంట్గా లేము, సో వాళ్ళ బతుకు వాళ్ళు బతికి సెటిల్ అయితే చాలు, అదే హ్యాపీ అని చెప్పేసి అని we always glamorize the things. యాక్చువల్గా జరుగుతుంది ఏంటంటే ఇక్కడ ఇంట్లోనే ఉండాలనుకుందాం, హైదరాబాద్లో అక్కడ ఉండాలనుకుందాం. చాలామంది పేరెంట్స్ మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు, మీ అమ్మాయి ఏం చేస్తున్నాడు అంటే హైదరాబాద్లోనో లేకపోతే ఎక్కడ ఏదో చిన్న జాబ్ చేసుకుంటున్నాడు, వ్యాపారం చేసుకుంటున్నాడు అంటే కనుక కంపారిటివ్గా యూఎస్ వెళ్ళలేదని చెప్పేసి అని వాళ్ళు ఎవరిని అడిగితే కనుక సో సిగ్గుపడాల్సి వస్తుందని చెప్పేసి అని చాలామంది బలవంతంగా పంపేస్తున్న వాళ్ళు ఉన్నారు సీరియస్లీ. ఎందుకంటే కేవలం సోషల్ పీర్ ఫ్యాక్టర్ అనేది ఒకటి ఉంటుంది. సొసైటీలో పక్క వాళ్ళని చూసి మన పిల్లలు అలా ఉండాలి, మన పిల్లలు వాళ్ళు మంచి విల్లా కొనుక్కుంటే వీళ్ళు విల్లా కొనుక్కోవాలి. సో ఇలా ప్రతిదీ కూడా కంపారిటివ్గా అప్పుడు మాత్రమే నువ్వు పర్ఫెక్ట్ పేరెంట్వే అని చెప్పేసి అని లేబుళ్ళు వేయించుకొని ఆ parenting ని ఎంజాయ్ చేయడం కోసం నా పిల్లల్ని చివరిగా చాలామంది చెబుతూ ఉంటారు చూడండి, ఆల్మోస్ట్ 60-70 ఇయర్స్ వచ్చిన వాళ్ళని వెళ్ళేసి కూర్చో మాట్లాడితే, దేవుడి దయ వలన నా పిల్లలు మంచిగా సెటిల్ అయ్యారు, మంచిగా ఇల్లు కొనుక్కున్నారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు. సో అన్ని రకాలుగా అక్కడ విల్లా ఉంది, అక్కడ ఇది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి అని వాళ్ళ పిల్లలు సాధించి వచ్చినవన్నీ కూడా వీళ్ళు అప్పచెబుతూ ఉంటారు. అంటే కాబట్టి నేను ఒక మంచి పేరెంట్గా నాకు సంతృప్తిగా ఉంది అంటారు. వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేశారా, వాళ్ళ లైఫ్ని మీరు లీడ్ చేశారా?
వాళ్ళే చేశారు కదా.
సో ఆ పర్సెప్షన్లో ఉంటున్నారు.
లైక్ అంటే నిన్న అది కాదు సార్, మీరు చెప్పింది చాలా లాజికల్గా ఉంది. కాకపోతే ఏంటంటే కనెక్ట్ యాజ్ ఏ పేరెంట్గా ఏంటంటే మేబీ ఇన్ని మిస్టేక్స్ అవుతున్నాయా అని చెప్పేసి నేను లోపల మీరు చెప్పేది ఒక పక్క వింటున్నా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఎస్, the best education ఇవ్వాలి అని చెప్పేసి మాకు నచ్చిన స్కూల్లోనే జాయిన్ చేస్తాము, the best dress కొనిపెట్టాలని చెప్పేసి మాకు నచ్చిన మాల్కే తీసుకెళ్తాము, ఏదైనా కానీ the best ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు ఫుడ్ కోర్ట్కి తీసుకెళ్ళినా మాకు నచ్చిన రెస్టారెంట్కి తీసుకెళ్ళి తనకి ఏది ఇష్టమో అది ఆర్డర్ చేస్తాము. కాకపోతే ఏంటంటే తనకి ఇష్టమైంది చేసే ముందు మాకు ఇష్టమైంది మేము చేసేసి తనకు ఆప్షన్ ఇస్తున్నాము.
ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను, అప్పుడు మీరు చెప్పండి ఈ మాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు 10 years, 15 years, 20 years వచ్చి వాళ్ళ లైఫ్లో సెటిల్ అయ్యి ఫస్ట్ ఇన్కమ్ వచ్చేంత వరకు మీరు డబ్బులు ఇస్తూ ఉన్నారు, మంచిగా కొనిపెడుతూ ఉన్నారు, అన్నీ the best ఇస్తూ ఉన్నారు అనుకుందాం. సో వాళ్ళు మీ మీద డిపెండెంట్గా ఉండి ఏదైనా కానీ మీరు కొనిపెట్టినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ కళ్ళల్లోకి చూసి వాళ్ళ హ్యాపీనెస్ని చూసి ఓకే అని చెప్పేసి మీరు సంతోషపడటం, వాళ్ళ హ్యాపీనెస్ని చూసి మీరు సంతోషపడటం అనేది మనం ప్రేమ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం కదా. అదే వాళ్ళకు ఒక 30-40 ఏళ్ళు వచ్చేసినాయి అనుకుందాం, వాళ్ళ బతుకు వాళ్ళు బతికేసేస్తున్నారు అనుకుందాం. లేకపోతే కనుక వాళ్ళ ఫస్ట్ ఇన్కమ్ వచ్చింది అనుకుందాం. ఫస్ట్ ఇన్కమ్ కాకపోతే తర్వాత మెల్లగా ఒక 5-6 సంవత్సరాలు జాబ్లో సెటిల్ అయ్యాక మన మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళకు వాళ్ళు బతుకుతూ ఉంటే కనుక సో ఆటోమేటిక్గా ఇంతకుముందు వాళ్ళ కళ్ళల్లోకి చూసి మీరు ఆస్వాదించే ప్రేమ అనేది ఉండదు. ఎందుకంటే ప్రాక్టికల్గా <laughs> చెబుతాను, ఇది చాలా చాలా టెక్నికల్గా పీపుల్ గమనిస్తే అర్థమవుతుంది. మన మీద ఒకళ్ళు ఆధారపడ్డారు అని చెప్పేసి భావన ఒక మనిషి ఈగోని సాటిస్ఫై చేస్తుంది. మీరు సటిల్గా, చాలా సటిల్గా కావాలంటే చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న పిల్లల్ని ఏమైనా కొట్టారనుకుందాం. సో వాళ్ళ పాపనో బాబునో ఏదో గొడవ చేస్తే కొట్టారనుకుందాం. కొట్టిన తర్వాత కొట్టింది వీళ్ళే. ఆ తర్వాత వెళ్ళేసేసి బుజ్జగించిన తర్వాత వాళ్ళు జస్ట్ ఒళ్ళో తలపెట్టుకొని ఏడుస్తూ ఉంటే కనుక జాలేసేది వీళ్ళకే.
హ్మ్.
సో జాలి ఎక్కడి నుంచి వేసింది అంటే కనుక ఈ డిపెండెన్సీ నుంచి నా మీద డిపెండ్ అయ్యి ఉన్నారు కాబట్టి, వాళ్ళు సఫర్ అవుతూ ఉన్నారు కాబట్టి నేను ఇది చేయాలి అని చెప్పేసి, నేను సర్ది చెప్పాలని చెప్పేసి డిపెండెన్సీ మీద సర్ది ఇచ్చేయటం. అసలు డిపెండెన్సీ అనే భావనే లేకపోతే ఈక్వల్ పిల్లలు మనం ఈక్వల్ అని చెప్పేసి నా భావన ఉంటే పేరెంట్స్కి వాళ్ళని కొడతారా? పెద్దాళ్ళని కొడుతున్నారా?
హ్మ్.
వాళ్ళు అలా చేయనియండి. పెద్దాళ్ళు ఎన్ని రకాలు చేయట్లేదు, ఎన్ని మోసాలు చేయట్లేదు, అన్యాయాలు చేయట్లేదు.
హ్మ్.
పెద్దవాళ్ళని ఏమి ఒక ఈక్వల్ లెవెల్ ఆఫ్ ఇదిగా చూసుకోగలిగినప్పుడు పిల్లలు కూడా ఇంకో సోల్లే కదా. వాళ్ళని కొట్టడం దేనికి, బుజ్జగించడం దేనికి? అంటే వాళ్ళు డిపెండెంట్స్ కాబట్టి మీరు చూడండి, ప్రపంచవ్యాప్తంగా డిపెండెంట్స్ మీద మాత్రమే అఘాయిత్యాలు జరుగుతాయి. కొట్టటాలు కానీ తిట్టటాలు కానీ ఏదైనా కూడా. ఎవరు డిపెండెంట్స్? పేద వర్గాలు కానీ, లేకపోతే కనుక తక్కువ ఇన్కమ్ గ్రూప్స్ కానీ, అంటే ఎంప్లాయీ కింద ఉద్యోగాలు చేసేవాళ్ళు, అండర్లో చేసేవాళ్ళు కానీ, సో అలాగే పేరెంట్స్కి పిల్లలు కానీ ప్రాక్టికల్గా కూర్చొని ఆలోచిస్తే ఇదే జరుగుతుంది.
మన అండర్‌లో వర్క్ చేసే ఎంప్లాయీస్. హ్మ్.
సో నిజమైన ప్రేమ అనేది కేవలం స్టార్టింగ్లో 1 or 2 years మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత పీపుల్ సింపుల్గా పారాసైట్స్లా చూస్తూ ఉన్నారు, అంతకుమించి ఏమీ లేదు.
<smacks lips> మీరు చెప్పేది కనెక్ట్ అవ్వలేదు నేను కొంచెం. బట్ కనెక్ట్ అవ్వాల్సొస్తుంది. ఎందుకంటే యాస్ ఎ పేరెంట్‌గా నా ప్రేమ మీద నాకు ఎటువంటి డౌట్ లేదు. 100% నేను చాలా హానెస్ట్‌గా లవ్ చేస్తున్నాననే అనుకుంటున్నా. మీరు చెప్పే కొన్ని కొన్ని లాజిక్స్‌కి కన్విన్స్ అవ్వాల్సొస్తుంది.
అంటే ఒకటండి, యాక్చువల్లీ మనలో చాలా ప్రేమ ఉంది అని చెప్పేసి అనే భావన నుంచి మనం ఎక్స్ప్రెస్ చేయడానికి ఒకళ్ళు కావాలి కాబట్టి ఆ ఒకళ్ళు భర్త పిల్లలు అని చెప్పేసి అని వాళ్ళ మీద రిఫ్లెక్ట్ చేయడానికి అద్దంలో మనల్ని మనం చూసుకున్నట్లు మనలో ఉండే ప్రేమను వాళ్ళలో చూసుకున్న ప్రయత్నిస్తాం. నేను దాన్ని తప్పు పట్టట్లా. మరి అంత ప్రేమ ఎప్పుడు ఉందంటే కనుక ఫస్ట్ 1 or 2 years ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళకి వ్యక్తిత్వం ఏర్పడిన తర్వాత ప్లస్ అన్ని రకాలుగా కూడా వాళ్ళు మనం మన ఇష్ట ఇష్టాలను ఎగ్జిక్యూట్ చేసే ఒక డిపెండెన్స్గా ఉన్నంతకాలం వాళ్ళ మీద మన ప్రేమ కన్నా కానీ వాళ్ళ మీద మన డామినెన్సే డామినేట్ చేస్తుంది.
సరే, ఇక్కడ ఒక చిన్న విషయం. ఇప్పుడు సపోజ్ నా ఇంట్లో ఒక్కతే పాప ఉందనుకోండి. ఆటోమేటిక్‌గా మనం ఏంటి I mean అప్పుడు నేనేం చేస్తాను, ఏం చేస్తుందో, తిందో లేదో అని చెప్పేసి కాల్స్ చేయడం చేస్తూ ఉంటాను. మా మెయిడ్‌కి కానివ్వండి, మా పాపకి కానివ్వండి. అండ్ స్కూల్‌కి వెళ్ళిన తర్వాత బస్సు వచ్చిందో రాలేదో అని చెప్పి ఆ టైంకి రెడీగా ఉంటాను కాల్స్ చేయడానికి. అండ్ ఏదైనా ఒకటి ఒక సమ్ హ్యూజ్ అమౌంట్ వచ్చిందనుకోండి, మా పాపకి ఏం తీసుకోవాలని ఆలోచిస్తామన్నమాట, నేనైనా మా హస్బెండ్ అయినా. మరి దీన్నంతటిని ఏమంటారు?
మీరు ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యి ఉన్న దాన్ని యాక్చువల్లీ 2 రకాల ఎమోషన్స్ ఉంటాయి. ఒకటి ద్వేషము, రెండోది ప్రేమ అనుకుందాం. ప్రేమ అనేది ఒక టైప్ ఆఫ్ పాజిటివ్ ఎమోషన్ అనుకుంటే, మీ ఎమోషన్ని ఎక్స్‌ప్రెస్ చేయడానికి ఒక పర్సన్ ఉండాలి కాబట్టి, ఆ పర్సన్ మీ సొంత వ్యక్తి, మీకు పుట్టిన వ్యక్తి అని చెప్పేసి అనుకున్నప్పుడు వాళ్ళ మీద ఉంటుంది. అది సహజంగా ప్రేమ అనే దాన్ని నేను తక్కువ చేయట్లేదు. కానీ ప్రేమ కంటే parenting లో ఎక్కువ డామినేషన్ మాత్రమే జరుగుతుంది పేరెంట్స్‌కి. కంప్లీట్ డామినేట్ చేయటం, పిల్లల్ని డామినేట్ చేయటం, వాళ్ళ నోరు మూయించడం, వాళ్ళ ఇష్టాయిష్టాలను పక్కన పెట్టడం. సో, వీళ్ళ ఇష్టాయిష్టాలను వాళ్ళ మీద రుద్దటం. అట్ the same time ఇంకొకటి ఏంటంటే ఆఫీస్‌లో ఫర్ ఎగ్జాంపుల్ భర్త వచ్చాడు అనుకుందాం. ఎక్కడో ఆఫీసు బిజీలో చికాకు పడి ఇంటికి వచ్చిన తర్వాత ఆ చికాకులో భార్య మీద అరిచాడు అనుకుందాం. భార్య ఏం చేస్తుంది? వెళ్ళేసి పిల్లల మీద అరుస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది? ఎక్కడో ఆఫీస్‌లో జరిగిన ఒక ఎనర్జీ బ్లాకేజీ ఇతని మీద, ఇతను నుంచి ఆమె మీద, ఆమె నుంచి ఆ పాప మీద ట్రాన్స్‌ఫర్ అయ్యేసి ఫైనల్‌గా సఫర్ అవుతుంది ఎవరు?
పాప, పిల్లలు.
పిల్లలు.
ఇలాంటివి ప్రతి ఇంట్లో జరిగే కామన్ పాయింట్స్.
సో, కామన్‌గా తీసుకొని మనం జస్ట్ అతి మామూలుగా తీసుకుంటున్నాం కానీ, ఒక ఈరోజు పిల్లలకి ఆస్తులు ఇవ్వటం కాదు, వాళ్ళకే మీ ఎమోషన్స్ వాళ్ళు అబ్జర్వ్ చేసుకొని జీవితాంతం ఎమోషనల్ బ్లాక్స్‌గా ఎన్నో రకాల బాధలు పడుతూ ఉంటారు. వాళ్ళు జీవితాంతం కొన్ని ఎమోషనల్ బ్లాక్స్ అనేది అలా మెయింటైన్ అవుతూ, చిన్నప్పుడు మీరు చూపించిన ఇవంతా ఎమోషన్స్ అంతా కూడా కోపాలు, తిట్లు ఇలాంటివంతా కూడా జీవితాంతం వాళ్ళని సఫర్ చేస్తూ ఉంటాయి. అందుకని ఆస్తులు కాదు, వాళ్ళకి మంచి ప్రేమనివ్వండి సరిపోతుంది.
బాగుంది సార్. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే మీరు ప్రాక్టికల్తో పాటు ఇందులో ఎమోషన్ని కూడా కలిపి మాకు ఎలా ఉండాలి పిల్లలతో అనేది చెప్పారు. ఎస్, ఫైనల్గా మీరు చెప్పింది ఏంటి అంటే ఇందులో ఎక్కడో స్ట్రెస్ని తీసుకొచ్చి ఎక్కడో చూపించడం వల్ల వైట్ పేజెస్ లాంటి వాళ్ళ బ్రెయిన్ అనేది చాలా వరకు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఆ పాయింట్ మాత్రం నేను చాలా క్లియర్గా తీసుకున్నాను. సో ఇలాంటి తప్పులు మా ఇంట్లో జరగకుండా మాత్రం నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను. Thank you so much.